హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, పెయింట్ అయితే తెచ్చేసాము ఆశ్రమానికి. ఇప్పుడు 8 గంటలకి. ఇంకా ఇక్కడ మనం ఉంటూ అయితే ఆకలికి టైం అయిపోయింది. ఓ ఎగరతా ఉంది. ఏయ్ బిట్టు, ఇందా రా, ఈడ ఈడుందిరా బిట్టు, ఈడ.
పర్సేసింది.
అవునా? ఎట్లా బిట్టు అట్లా చేస్తే? ఇందా రాలక్కే.
ఏయ్ లక్కీ.
అది ఫ్రెండ్స్, అంతా వర్క్ అయితే అయింది. ఇదే వీడియోలో అను బీగలేసిండరా వేసే అయినట్లుందే, వీడియోలో చూపిద్దాం అనుకుంటే. ఫ్రెండ్స్, రేపటి ఇంకా అయితే పెయింట్ వర్క్ జరుగుతుంది. అంతా తెచ్చేసాము, అంతా వర్క్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, కంప్లీట్గా అయింది. అలాగే ఆ పక్కను ఒక ఇప్పుడు డోర్ తీసామంటే లక్కీ అక్కడ పరిగెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో అంతా మీకు ఈ గోడ కంప్లీట్ అయినట్లు ఏ వీడియోలోనూ చూపించినట్లయితే నాకు తెలియదు, అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడైతే అక్కడ హ్యాండ్ వాష్కి ఈ రూమ్ కూడా ఏ వీడియోలోనూ లేదు ఫ్రెండ్స్, ఈరోజే చూపిస్తున్నాము. ఇంకైతే అంతా ఈ వర్క్ అయితే కంప్లీట్ అయింది. రేపటి ఇంకా పెయింట్ వర్క్ జరుగుతుంది. దయచేసి ఏమి అనుకోకండి, మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇదే వీడియోలు చూపిస్తున్నాను అని చెప్పేసి. నాకు టైం కుదరక వీడియో తీయటం లేదు. ఇక్కడైతే ఇప్పుడు కంప్లీట్గా వర్క్ అయితే కంప్లీట్ అయింది. లక్కీ అయితే ఇంకా భోజనం తినలేదు, అక్కడైతే బిట్టు తింటా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది అనేసి. అలాగే ఎలా ఉంది మన ఆశ్రమం అనేసి కామెంట్ చేయండి. రేపటి ఇంకా అయితే పెయింటింగ్ జరుగుతుంది కదా, ఆ పెయింటింగ్ జరిగేటప్పుడు కూడా వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఎల్లకి బంటు దాని దగ్గర, దాని మూతి దగ్గర పోతుంటే అది మమ్మల్నే కొరుకుతుంది. సరే సరే, కూల్ కా లక్కీ, కూల్ కా. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.